Hello friends, Samantha Ruth Prabhu ఇన్ని రోజులు హీరోయిన్గా అలరించిన మన సమంత అయితే ప్రస్తుతం ప్రొడ్యూసర్గా కూడా తానేంటో నిరూపించుకోవాలని అయితే అనుకుంటుంది. అయితే శుభం సినిమాని ప్రొడ్యూస్ చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. ఈ సినిమా మే నెలలో అయితే రిలీజ్ కాబోతుంది. ఇదిలా ఉండగా ఒక పక్క ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్తో అయితే సమంత డేటింగ్ చేస్తుందంటూ రూమర్స్ అయితే వినబడుతున్నాయి. ఇది వీళ్ళిద్దరూ క్లారిటీ ఇచ్చిన వారికైతే ఇంకా కన్ఫర్మ్ అయితే చేసుకోలేము. అయితే ఈ నెల మేలోనే వీళ్ళిద్దరి పెళ్లి కూడా ఉండబోతుందంటూ సోషల్ మీడియాలో అయితే ఈ వార్త హల్చల్ చేస్తుంది. అయితే ఇటీవల సమంత తన Instagram లో అయితే ఒక పోస్ట్ని లైక్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిందనే చెప్పవచ్చు. ఇంకా సమంత లైక్ చేసిన ఆ పోస్ట్ ఏంటని చూడగా, భర్త ఏదైనా అనారోగ్యానికి గురైతే భార్య మాత్రం తన వెంటే ఉంటూ తనని విడవకుండా తనని ఎలా క్యూర్ చేయాలి అని ఆలోచించి తన గురించే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అదే భార్య అనారోగ్యానికి గురైతే మాత్రం భర్త తన నుంచి ఎలా విడిపోవాలని చూస్తాడు, అసలు పట్టించుకోడు, తనకి క్యూర్ ఎలా అవుతుందని కూడా ఆలోచించాడు అంటూ సమంత అయితే ఈ పోస్ట్ని లైక్ చేయడంతో చాలామంది నెటిజన్లు షాక్కి గురయ్యారు. భార్యపై భర్తకి ఎలాంటి ఎమోషనల్ అటాచ్మెంట్ లేకపోవడం వల్లనే ఇలా జరుగుతుంది అంటూ ఒక సర్వేలో అయితే చెప్పడం జరిగింది. ఆ పోస్ట్ని అయితే సమంత లైక్ చేయడం జరిగింది. ఇంకా ఇది చూసిన చాలామంది నెటిజన్లు అయితే నాగచైతన్య సమంత విడిపోవడానికి గల కారణం ఇదే అయి ఉంటుంది. సమంత మయోసిటిస్ వ్యాధితో బాధపడుతున్నందువల్ల నాగచైతన్య అయితే సమంతకి విడాకులు ఇచ్చి ఉంటాడు. కష్టాల్లో ఉన్నప్పుడు తనని చైతన్య సరిగ్గా చూసుకోలేకపోవడం వల్లనే సమంతకి ఇంకా చైతన్య మీద విరక్తి వచ్చి ఇంకా ఇద్దరు మ్యూచువల్గా విడాకులు తీసుకున్నారేమో అని ఇప్పుడైతే అంటున్నారు. మీ